నమస్తే, welcome to idtv. నేను కేవి.
idtv మన ఉనికి మన వాణి.
రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మ పురస్కారాల్లో తెలంగాణ నుంచి మాదిగ హక్కుల పోరాట యోధుడు మంద కృష్ణకు అవకాశం దక్కింది. మాదిగ సామాజిక వర్గ అభ్యున్నతికి ఆయన చేసిన కృషిని గుర్తించిన కేంద్రం పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది. ఈ విషయంపై స్పందించిన Manda Krishna Madiga ప్రధాని మోదీ, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై సంచలన రీతిలో కామెంట్స్ అయితే చేశారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంలో మోదీ, రేవంత్ స్పందించిన తీరులో వ్యత్యాసాన్ని ఎండగట్టారు. ఇంతకు Manda Krishna ఏమన్నారు? తనకు దక్కిన పురస్కారంపై ఏ రీతిలో స్పందించారు? భారత ప్రతిష్టాత్మక పౌర పురస్కారాల్లో ఒకటైన పద్మశ్రీ పురస్కారం దక్కడంపై Manda Krishna Madiga హర్షం వ్యక్తం చేశారు. సామాన్యులకే ఈ పురస్కారం దక్కినట్టుగా భావిస్తున్నట్టు కూడా చెప్పారు. ఇంతకు ముందు పద్మ అవార్డులంటే ఉన్నత వర్గాలకు మాత్రమే దక్కేవని గుర్తు చేసుకున్నారు. గతంలో కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకత్వ ప్రభుత్వాలను ఉద్దేశించి Manda Krishna Madiga ఈ కామెంట్స్ చేసినట్టుగా స్పష్టంగా కనిపించింది. ప్రధాని మోదీ కారణంగానే పేదలకు, సామాన్యులకు పద్మ పురస్కారాలు అందడం, తగిన గౌరవం దక్కడం వంటివి సాధ్యమవుతున్నాయంటూ ఆయన చెప్పడం ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. అలాగే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ విషయంపైన Manda Krishna స్పందించారు. ప్రధాని మోదీ ఈ దిశగా తీవ్రమైన కృషి చేశారంటూ ప్రశంసించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా తెలంగాణ రాజ్భవన్లో నిర్వహించిన ఎట్ హోమ్ కార్యక్రమానికి Manda Krishna హాజరయ్యారు. తనకు దక్కిన పురస్కారంపై స్పందిస్తూ మోదీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వాన్ని అభినందించారు. తనలాంటి ఓ సామాన్యుడికి పద్మశ్రీ దక్కడం కేవలం మోదీకి పేదలపై ఉన్న ప్రేమతోనే సాధ్యమైందన్నారు. రిజర్వేషన్ల వర్గీకరణకు అవసరమైన మార్పులపై చర్చించేందుకు హైదరాబాద్ పరేడ్ గ్రౌండ్స్లో నిర్వహించిన సభకు ప్రధాని మోదీ హాజరవడాన్ని Manda Krishna Madiga గుర్తు చేసుకున్నారు. మాదిగల సమస్యలను ప్రత్యక్షంగా చూసి తెలుసుకున్న నాయకుడు మోదీ అని చెప్పారు. రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టులో తీర్పు రావడానికి మోదీ ఎంతగానో శ్రమించారన్నారు. మరోవైపు తెలంగాణలో ఫిబ్రవరి 7న భారతదేశపు అతిపెద్ద సాంస్కృతిక ఉత్సవాన్ని నిర్వహించి మాదిగల ఐక్యతను ప్రపంచానికి చాటబోతున్నట్టు కూడా తెలిపారు. లక్ష డప్పులు వేల గొంతులు పేరుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించబోతున్నట్టు Manda Krishna Madiga చెప్పారు. ఈ సంబరానికి తెలంగాణ ఎరుకల ఆదివాసీ సంఘం మద్దతు కూడా ప్రకటించిందన్నారు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఈ వేడుక గురించి ప్రకటించారు. కాంగ్రెస్లో మాలలకు ప్రాధాన్యత ఉందని విమర్శించారు. గతంలోనే వర్గీకరణకు మద్దతిచ్చి ఇప్పుడు మౌనంగా ఉంటున్నారంటూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీరును కూడా తప్పుపట్టారు. కాంగ్రెస్కు ఈ విషయంలో స్పష్టత రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. సామాజిక న్యాయానికి కట్టుబడే కాంగ్రెస్ పనిచేయాలంటూ పిలుపునిచ్చారు. Manda Krishna చేసిన కామెంట్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని విశేషాలకు idtvని సబ్స్క్రైబ్ చేయండి.